ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు సీజన్కి ఇంతకంటే గొప్ప ఆరంభం ఉంటుందా? కరెక్ట్గా రెండు నెలల క్రితం ఏ గ్రౌండ్లో అయితే ఇండియా తన మొట్టమొదటి ఓడిఐ వరల్డ్ కప్ గెలిచి హిస్టరీ క్రియేట్ చేసిందో, హర్మన్ ప్రీత్ కౌర్, స్మృతి మంధాన ఎమోషనల్గా హగ్ చేసుకుని సెలబ్రేట్ చేసుకున్నారో, అదే డివై పాటిల్ స్టేడియంలో ఇప్పుడు వారిద్దరూ ప్రత్యర్థులుగా తలపడబోతున్నారు. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ఓపెనింగ్ మ్యాచ్ Mumbai Indians మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఢీకొంటున్నాయి. కానీ ఆర్సీబీకి ఒక బ్యాడ్ న్యూస్. ఎంఐ టీంలో ఒక యంగ్ సెన్సేషనల్ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ హిస్టరీలోనే ఈ రెండు జట్లు టాప్ టీమ్స్ కాబట్టి ఫ్యాన్స్ మధ్య భారీ అంచనాలు ఉన్నాయి. ముంబై హోమ్ గ్రౌండ్స్ అడ్వాంటేజ్ తో బరిలోకి దిగుతుంటే ఆర్సీబీ తమ ఫ్యాన్స్ బేస్ పవర్ తో గట్టిగా పోటీ ఇవ్వడానికి రెడీగా ఉంది. ఇక Team News విషయానికి వస్తే ఆర్సీబీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. స్టార్ ఆల్రౌండర్ ఎలిసా పెర్రీ ఈ సీజన్ నుంచి తప్పుకుంది. ఇది ఆర్సీబీ బ్యాటింగ్ కి పెద్ద లోటు. పెర్రీ ప్లేస్ లో యంగ్ ప్లేయర్ జార్జియా వాలియం స్మృతితో కలిసి ఓపెనింగ్ చేసే ఛాన్స్ ఉంది. మరోవైపు స్టార్ స్పిన్నర్ శ్రేయాంక పాటిల్ గాయం నుంచి కోలుకుని టీంలోకి రావడం ఆర్సీబీకి పెద్ద రిలీఫ్. లాస్ట్ ఇయర్ ఆమె ఎలా బౌలింగ్ వేసిందో మనం చూసాం కదా. ఇక ముంబై ఇండియన్స్ విషయానికి వస్తే వాళ్ళ స్ట్రాటజీ ఎప్పుడు కంటిన్యూటీనే. అయితే ఈసారి మనం ఫోకస్ పెట్టవలసింది పదిహేడేళ్ల తెలుగమ్మాయి జి కమల్ని మీదే. రీసెంట్ గా ఇండియా తరపున అరంగేట్రం చేసిన కమల్ని ఈ మ్యాచ్ లో ఏకంగా హేలీ మాథ్యూస్ తో కలిసి ఓపెనింగ్ చేసే ఛాన్స్ ఉంది. కెప్టెన్ హర్మన్ కూడా కమల్ని మా మెయిన్ ప్లేయర్ అని చెప్పింది. ఇప్పుడు మ్యాచ్ రిజల్ట్ ను డిసైడ్ చేసే పిచ్ రిపోర్ట్ చూద్దాం. డివై పాటిల్ పిచ్ బ్యాటింగ్ కి స్వర్గదాయం. బౌన్స్ బాగుంటుంది, అవుట్ ఫీల్డ్ ఫాస్ట్ గా ఉంటుంది. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన main point dew factor. Second innings లో బౌలింగ్ చేయడం చాలా కష్టం. అందుకే ఇక్కడ జరిగిన last eleven women's Premier League మ్యాచ్ల్లో first batting చేసిన టీమ్స్ గెలిచింది కేవలం మూడు సార్లు మాత్రమే. సో టాస్ గెలిచిన కెప్టెన్ ఖచ్చితంగా బౌలింగ్ ఎంచుకుంటారు. ఇక కీ బ్యాటిల్స్ చూస్తే స్మృతి మంధాన versus off spin. Women's Premier League లో స్మృతిని రైట్ ఆర్మ్ ఆఫ్ స్పిన్నర్లు ఏకంగా పదకొండు సార్లు అవుట్ చేశారు. అందుకే ముంబై కెప్టెన్ హర్మన్ పవర్ ప్లేలోనే హేలీ మాథ్యూస్ చేత స్మృతిని ఇబ్బంది పెట్టే ప్లాన్ వేస్తుంది. ఫైనల్ గా రెండు టీమ్స్ స్ట్రాంగ్ గా ఉన్న ఎలిసా పెర్రీ లేకపోవడం ఆర్సీబీకి మైనస్. గెలిచి చేజింగ్ చేసే టీంకే విన్నింగ్ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మరి మీరేమనుకుంటున్నారు? గెలిచిన ఈ గ్రౌండ్ లో హర్మన్ సేన గెలుస్తుందా లేక స్మృతి సేన బోనీ కొడుతుందా? మీ ప్రిడిక్షన్ కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.